Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం అన్నం. ఒంట్లో బాగాలేనప్పుడు, ఎక్కువ కోల్డ్తో ఇబ్బంది పడుతున్నప్పుడు నోటికి ఏది రుచించదు కదా, ఏది తినాలనిపించదు. అలాంటి టైంలో ఇలా కారం అన్నం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఐదు నిమిషాల్లో కారమన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాం. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుందాం. ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది వేసుకుంటున్నా. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కారం ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. అంతేనండి, సింపుల్గా మనకి కారం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.